పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పలు వినాయక మండపాలను రామగుండం పోలీస్ కమిషనర్ సందర్శించడం జరిగింది రామగుండం కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన యాభై నాలుగు భారీ గణేష్ విగ్రహ మండపాన్ని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ సందర్శించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించి నిర్వాహకులు నిబంధనలు పాటించాలని పలు సూచనలు చేశారు రామగుండం కమిషనరేట్ పరిధిలో వినాయక చవితి రోజు నుండి వినాయక నిమజ్జనం శోభయాత్ర రోజు వరకు నిమజ్జనం పూర్తి చేసే అందరూ క్షేమంగా ఇంటికి వెళ్లే వరకు హోంగార్డ్ స్థాయి అధికారుల నుండి పోలీసు ఉన్నత అధికారుల వరకు రాత్రి పగలు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహించడం జరుగుతుందన్నారు ప్రజలందరూ అన్ని మతాలను గౌరవించుకుంటూ సామరస్యంగా ఐక్యతతో ఉంటూ ప్రశాంతమైన వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని అన్నారు నిమజ్జనం రోజు తీసుకోవాల్సిన నిబంధనలు ఆంక్షలు ఖచ్చితంగా పాటించాలని ఎలాంటి గొడవలు అవాంఛనీయ సంఘటనలు ప్రమాదాలు జరగకుండా శాంతియుత వాతావరణంలో శోభయాత్ర సాగేలా పోలీసులకు సహకరించాలని కోరారు బందోబస్తు పెట్రోలింగ్ పకడ్బండీగా నిర్వహించాలని అధికారులకు సూచించారు సిపి వెంట పెద్దపల్లి డీసీపీ చేదన ఐపీఎస్ పెద్దపల్లి ఏసీపీ కృష్ణ పెద్దపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ పెద్దపల్లి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అనిల్ పెద్దపల్లి ఎస్ఐ లక్ష్మణ్ రావులు ఉన్నారు

మనోదేవే సరస్వతీ వాజే భిర్వాజనివదే గౌరీమి విత్యవతో గౌరీ మిమై సలిరాన్ శాణం శ్రంపయాను సాత్ర ముఖేషుత ఆచంద్రపయామి అష్టోపస్లార్చే అక్షరాన్ సమర్పయామి తగరవర్ణా అధ్యక్షనాం నిర్గ నమస్కారం ఈరోజు పెద్దపల్లిలో ఈ పెద్ద వినాయకుడు మండపానికి రావడం జరిగింది ఇక్కడ ప్రతిరోజు కూడా మేము అందరం రైట్ ఫ్రమ్ హోంగార్డ్ నా లెవెల్ వరకు కూడా ఈ వినాయక మండపాల నుంచి చూసి వాళ్ళ యొక్క రెజ్మెంట్స్ ఎలా ఉన్నాయి తర్వాత రాత్రి కంట్రోలింగ్ కానీ తర్వాత ఇక్కడ ఏ అలాంటి అవాసన సంఘటనలు రోజు మేము రాత్రి మగల్లో ఇక్కడ డ్యూటీస్ డిక్వై చేసుకున్నాము ఈ లాస్ట్ నిమజ్జనం రోజు లాస్ట్ వినాయకుడు నిమజ్జనం అయిన తర్వాత అందరూ ఇంటికి సంక్షేమంగా వెళ్ళాలని అంతవరకు డే అండ్ నైట్ షిఫ్ట్ సిస్టంలో అందరూ ఆఫీసర్స్ అందరికీ నిలగ్నమై ఉన్నారు నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ అన్ని పండుగలు హిందూ పండుగలు కానీ ముస్లిం పండుగలు కానీ తర్వాత కానీ సామరస్యంగా అంతే ఎంతోజియా అందరూ కోఆపరేటివ్గా చేసుకోవాలని ఎవరి విశ్వాసాలన్నీ వాళ్ళని గౌరవించాలని కోరుతూ సో ఇలాంటి ఇతర మతస్థులను కూడా వాళ్ళ యొక్క దర్గాలు కానీ మసీదులు కానీ ఉన్న ప్లేస్లో కూడా మీరు కూడా అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళ యొక్క ప్రార్థనలకు ఇబ్బంది కలగకుండా వెలగాలని మేము ఆ రోజు కూడా లాస్ట్ ప్రొసెషన్ రోజు కూడా చాలా జాగ్రత్తగా కొన్ని ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఫోర్స్ కూడా ఎప్లాయ్ చేస్తున్నాం నియర్లీ సెవెన్ హండ్రెడ్ పీపుల్ టోటల్గా డిప్లాయ్ అవుతారు ఆ రోజు సో ప్రశాంతంగా జరగాలని ఇక్కడ కూడా అందరికీ కోఆపరేట్ చేయాలని నేను కోరుతున్నాను థ్యాంక్